ఆడపిల్లలు చెట్టుకేస్తారు నాదా, ఆడపిల్లలు పుట్టకేస్తారు. రేపు కరవాలి నాదా, మనము చచ్చిపోతే రేపు మన తాను వెళ్ళిపోతే ఓనాదు, మన బిడ్డ ఒక్క బిడ్డ ఓనాదా. అందుకే అల్లరు ఆడపిల్లకైన చూడు, అవ్వయ్య ఉన్నన్ని రోజులే అమ్మగారింటికి తోవ. అయ్య పోయినాడు సగం బలం పోతుంది, అవ్వ పోయినాడు ఆడపిల్లల కాగిత బలం పోతుంది. అన్నదమ్ములు మంచోళ్ళు అయితే 6 నెలలకో 3 నెలలకో ఒక్కసారి వచ్చి అమ్మగారి బలగాన్ని చూసుకుంటారు. అన్నదమ్ములు మంచోళ్ళు కాకపోతే నేను ఏ ముఖం పెట్టుకొని నేను అమ్మగారింటికి పోవాలి. అమ్మగారింటికి పోతే నన్నే నన్ను మాట్లాడను, నా తమ్ముడే నన్ను మాట్లాడను. ఒకవేళ అన్న నాన్న అని నా అమ్మగారింటికి పోతే నా వదిలే నీకేమున్నదా నచ్చినవే, నీకు అవ్వున్నదా నచ్చినవా, నీకు నాయన ఉన్నదా నచ్చినవా, నన్ను ఏదన్నా మాట అంటే నావో నేనేడబోతున్నమ్మా నావా. అందుకే అల్లరు ఏ పిల్లలకైనా అవ్వున్నదా లేపువ పాలున్నదా లే పాశం. ఇలా జరిగే పండుగ ఇలా గివిళ్ళ ఇళ్ళల్లా మొర్రివారి ఇళ్ళల్లా మోరెవారి ఇళ్ళల్లా గా తల్లి చూసినవా సత్యమ్మ పండుగ అయితా.
మొర్రి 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 సత్తమ్మ
తల్లి ముగ్గురి కొడుకులను కన్నాడు, ముగ్గురి కొడుకుల కన్నది, ఇద్దరి బిడ్డల కన్నది సత్యమ్మ.
ఇద్దరు బిడ్డలు.
తల్లి ఇద్దరు బిడ్డలను కన్నాడు సత్యమ్మ అనుకున్నది. నాకు ముగ్గురు కొడుకులు, నాకిద్దరు బిడ్డలు, నాకేమో పరువ నాకేమో పరువ, నాకు కొడుకులు కోడళ్ళు, నాకు బిడ్డలు అల్లుళ్ళు, నాకు మనవడ మనవరాళ్ళు, నాకింత బలగా అనుకున్నది సత్యం.
దేవుడు కాయే కొరికిండు సత్యవకు, బ్రహ్మకు ఇంపినాడా సత్యవకు. రావే సత్యవ్వ, నేను ఈ ఊరు రమ్మంటుంది, నేను కారు రమ్మంటుంది సత్యవ్వ. సత్యవ్వకు చూడు ఎవరు ఏమో బాధ వేసి పక్కల్ల దాన్ని అవ్వో డొక్కల్లా గుద్దినాడే అవ్వ. ఎవరాది కచ్చినారు సత్యవ్వకు, సత్యవ్వకు ఎవరాది కచ్చిల్లే, ఇల్లాది కచ్చిందా, ఎండు బంగారం పూలు సాగలాది కచ్చినయా. కడుపులా పుట్టిన పిల్లలవు కన్న పిల్లారు అది కచ్చినారా, కన్న పిల్లలు అది కచ్చినారు. భగవంతా, నేనిద్దరి బిడ్డల గల్ల ఓ బిడ్డ సారవ్వ, ఓ బిడ్డ పద్మావని పోతాను. మీరు ఆనాడు అయ్యలేని బిడ్డలు, ఈనాడు అవ్వలేని బిడ్డలే. ఓ బిడ్డలారా, మీరు ఆనాడు అయ్యలేని బిడ్డలు, వీరికి ఇప్పుడు అవ్వలేని బిడ్డలై తల్లి బిడ్డలారా, మీరు ఎన్నడు రాకున్న బిడ్డ
బిడ్డలారా,
నేను చీర నాడే బిడ్డలారా,
బిడ్డలారా,
ఒక్క రోజు వచ్చి
బిడ్డలారు,
ఓ బిడ్డ సారవ్వా, ఓ బిడ్డ పద్మవ్వా, నా బాకి తీరు తండ్రి బిడ్డలారా. బిడ్డ నేను పోతాన బిడ్డ బిడ్డలారా,
బిడ్డలారా,
నువ్వు అల్లరిని తీయలేవా ఓ నాయనా,
నారాయణ నారాయణ,
మీరు ఎన్నడు రాకున్న బిడ్డ
బిడ్డలారు, బిడ్డలారా, నాడే బిడ్డలారా, నాడే బిడ్డలారా,
మీరు చీర నాడే మీరు గా ఒక్క రోజు వచ్చి ఓ అవ్వా, మీ ప్రేమగల్ల బిడ్డల వచ్చిన అవ్వా.
ప్రేమగల్ల బిడ్డరావే నావో.
ప్రేమగల్ల బిడ్డరావే నాయమ్మ.
ఎలా చచ్చిపోతే ముగ్గురు కొడుకులు వాకిట్ల వేసుకొని, నా కొడుకు సమ్మరావు, ఆ కొడుకు రాజన్న, ఆ కొడుకు సీనయ్య, అవ్వ నాకిట్ట వేసుకొని తల పట్లు వచ్చి కుమిలి కుమిలి ఏడిసిల్లావ.
ఆ కొడుకు సమ్మరావు, కొడుకు రాజన్న, కొడుకు శ్రీను,
ఇద్దరి బిడ్డలుంటే ఎగ పోసుకొని
ఇద్దరు బిడ్డలుంటే
బిడ్డలురికి వచ్చు
బిడ్డలురికి వచ్చు.
అవ్వ పొడుగుతవాడి.
అవ్వ పొడుగుతవాడి.
ఓ అవ్వో, నీ ప్రేమ గల్ల బిడ్డల వచ్చినవు. ఓ అవ్వా, నీ ప్రాణం పోవంగా నీకు ఏ బిడ్డానికి రాలేదావా? నీ ప్రాణము పోవంగా ఏ బిడ్డ అవ్వా ఆదికి రాలేదా?
ఏ బిడ్డ రాలేదా?
ఎవరి చేతుల అవ్వా?
ఎవరి చేతుల అవ్వా?
నీ కొడుకుల చేతులు పెట్టినవా? నీ కోడళ్ళ చేతులు పెడితివా? ఓరి ముగ్గురి కొడుకు
గోలారా,
అవ్వను పోతా
ఉన్నా.
అవ్వను పోతా ఉన్నా.
ఓరి కొడుకు, ఒరి కొడుక సాంబరావు, ఒరి కొడుక రాజన్న, ఒరి కొడుక సీనయ్య, నేను పోతార కొడుకులారా.
సాంబరావు, కొడుకు రాజన్న,
ఎప్పుడన్నా కొడుకు,
ఎప్పుడన్నా కొడుకా,
అయ్యలేని బిడ్డలు, అవ్వలేని బిడ్డలు,
అయ్యలేని బిడ్డలు, అవ్వలేని బిడ్డలు,
మాకవ్వ లేకున్నా, మాకు నాన్న లేకున్నా, మాకు ముగ్గురు అన్నదమ్ములు, మాకు ముగ్గురు వదిన మరదల్లా. అయ్యగా ఓసుకొని నా బిడ్డల చిన్ననాడు మీరెందుకు వచ్చిల్లే, మీకేమున్నదా నచ్చిల్లని మీరు ఒక్క మాట అంటేరా? ఇక్కడ మంది ఇళ్ళ కొంటూ చెప్పుకుంటా బిడ్డలు, బిడ్డలు ఏడ్తరే అవ్వా, బిడ్డలు ఏడ్తరే అవ్వా.
మంది ఇళ్ళ చెప్పుకుంటా బిడ్డలు, బిడ్డలు ఏడ్తరే అవ్వా, బిడ్డలు ఏడ్తరే అవ్వా.
ఓరి భగవంతా, ముగ్గురి కోడళ్ళ పిలుచుకొని, ఓ కోడల సరవ్వ, ఓ కోడల రత్నవ్వ, నా కోడల జ్యోతవ్వ, మీ చేతి అన్న ఒడిసిందే అవ్వ.
కోడల సరవ్వ, కోడల రత్నవ్వ, కోడల జ్యోతి,
మీ చేతి అన్న ఒడిసే,
చేతి అన్న ఒడిసే, చేతి అన్న ఒడిసే, ఎప్పుడన్నా బిడ్డ,
చేతి అన్న ఒడిసే, ఎప్పుడన్నా బిడ్డో, నేను 10 మంది బిడ్డలు కలలే, నేను ఇద్దరి బిడ్డల కల్లా ఏ ఆడివిల్లకైనా అవ్వగారిల్లంటే దేవుని గుడి అవ్వ.
బిడ్డల చిరునాడు మీరు చీర పెట్టకుండా, బిడ్డల చిరునాడే రైక పెట్టకుండా, మీరు కాళ్ళకు నీళ్ళిచ్చి నా బిడ్డల కట్టమడుగు అన్నదా, నా బిడ్డల సుఖమడుగు అన్నదా.
బిడ్డల చిరునాడు చీర పెట్టకుండా, బిడ్డల చిరునాడు రైక పెట్టకుండా,
మనవల వాసిందా, ఇలా మనవరాళ్ళ వాసింది ఆ తల్లి సత్యమా. అయ్యో మనవారాళ్ళు,
అయ్యో మనవారాళ్ళు,
ఇలా బిడ్డల పిల్లల విలుసుకోని, ఇలా కొడుకుల పిల్లల విలుసుకోని, ఓ మనవరాళ్ళు నా బాకి తీరిందే, ఓ మనవరాళ్ళు మీరెన్నడూ రాకుండా నేను చచ్చి నాడత్తరావా, నేను చచ్చిన నాడే మనవరాళ్ళు.